ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనము. నేను మిమ్మును చెరగొనిపోయిన పట్టణం యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి, దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును.
ప్రార్థనే ప్రార్థనే విజయము నిచ్చును. ప్రార్థనయందు ఆసక్తి కలిగియుండుము. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రియులారా, మనము నివసించుచున్న ప్రాంతముల కొరకు, పట్టణముల కొరకు, ప్రదేశముల కొరకు, ప్రజల రక్షణ కొరకు, స్వస్థత కొరకు, క్షేమము కొరకు ప్రార్థన చేయుదుముగాక. అలాగే యెరూషలేము క్షేమము కొరకు ప్రార్థన చేయుదుముగాక. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. యెరూషలేమును ప్రేమించి ప్రార్థించిన ఎడల దేవుడు మనకు క్షేమమును అనుగ్రహించు దేవుడయున్నాడు. సార్వత్రిక సంఘము కొరకు, స్థానిక సంఘముల కొరకు ప్రార్థించుదుముగాక. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము మనుషులందరి కొరకును, రాజులందరి కొరకును, అధికారులందరి కొరకును ప్రార్థన చేయుదుముగాక. యోబు భక్తుని వలె ప్రార్థించుదుముగాక. తన స్నేహితులే శత్రువులుగా మారిన వారి క్షేమము కొరకు ప్రార్థించగా యోబు భక్తుని అధికముగా ఆశీర్వదించి రెండంతల ఆశీర్వాదముతో నింపి అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసినట్లుగా వాక్యములో మనము చూస్తూ ఉన్నాము. ప్రియులారా, మనమందరమును నెమ్మదిగాను సుఖముగాను క్షేమముగాను బ్రతుకునట్లుగా ప్రజలందరి కొరకు ప్రార్థించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువ, ప్రపంచ దేశములన్నిటి కొరకు ప్రార్థించుచు ఉన్నాము. దేశ సరిహద్దులలో సమాధానము కలుగు చేయమని ప్రార్థించుచూ ఉన్నాము.
యుద్ధ వాతావరణమును తొలగించండి, ప్రకృతి ప్రళయాలు తొలగించండి, దుష్టుని నుండి మమ్ములను తప్పించండి, కరువు కాటకాల నుండి, తెగుళ్ల నుండి మమ్మలను తప్పించుమని ప్రార్థన చేయుచూ ఉన్నాము. ప్రతి ఒక్కరికి రక్షణ, స్వస్థత, శాంతి, సమాధానములు కలుగు చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ స్నేహితులారా, ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, అనేక మందికి ఈ వాక్యమును షేర్ చేయాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.
బంధించి బలమిచ్చెగా బహుప్రియుడైన దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్లను బంధించి బలమిచ్చెగా. ప్రియుడైన దావీదు ప్రార్థన చేయగా శాశ్వత కృపను చూపెనుగా. ప్రియుడైన దావీదు ప్రార్థన చేయగా శాశ్వత కృపను చూపెనుగా. ప్రార్థనే ప్రార్థనే విజయము నిచ్చును. ప్రార్థనయందు ఆసక్తి కలిగియుండుము. గెత్సెమనే తోటలో యేసు ప్రార్థించగా సిలువ మరణము జయించుటకు బలముందెగా. గెత్సెమనే తోటలో యేసు ప్రార్థించగా సిలువ మరణము జయించుటకు బలముందెగా. ఓ మరణమని విజయమెక్కడ, ఓ మరణమని ముల్లెక్కడ, ఓ మరణమని విజయమెక్కడ, ఓ మరణమని ముల్లెక్కడ. ప్రార్థనే ప్రార్థనే విజయము నిచ్చును. ప్రార్థనయందు ఆసక్తి కలిగియుండుము.
హల్లెలూయా, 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 హల్లెలూయా.